అందరికీ నమస్కారం. ఈ మధ్య మనం వింటున్నాం సనాతన ధర్మ డేంజర్లో ఉందని, హిందూ మతం డేంజర్లో ఉంది, దాన్ని మనం కాపాడుకోవాలని. ఇది ఎంత హాస్యాస్పదం అండి. ఇప్పుడు మనం చరిత్ర చూసుకున్నట్టయితే వెయ్యి సంవత్సరాలు మన్ని వేరే మతం వాళ్ళు డైరెక్ట్గా పాలించారు. వెయ్యి సంవత్సరాలు. మరి అప్పుడెవరు కాపాడారు దీన్ని? దేవుడే కాపాడుకున్నాడు. మీకు ఎలా తెలుసండి అంటే అదే కదా మనకి bhagavadgeetaలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, యదా యదా హి ధర్మస్య అని. ఇంకోటి ఏంటి, ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మాన్ని నువ్వు పాటిస్తే ఆ ధర్మం నిన్ను రక్షిస్తుందని చెప్పారు. కానీ నువ్వు ధర్మాన్ని రక్షించమని ఎక్కడ లేదు. అయినా ధర్మం అంటే ఎవరు? ధర్మం అంటే భగవంతుడు ధర్మస్వరూపుడు. అంటే ధర్మం అంటే భగవంతుడితో సమానం. దాన్ని రక్షించడానికి మనం ఎంత, మన అస్తిత్వం ఎంత. కాబట్టి మన ధర్మము, మన కర్తవ్యం ఏంటి? ధర్మాన్ని పాటించడం వరకే. ధర్మాన్ని రక్షించే బాధ్యత నేను తీసుకుంటాను అని bhagavadgeetaలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. ఆయనదే బాధ్యత. దాన్ని డౌట్ పడితే మనం bhagavadgeetaను డౌట్ పడితే అవుతుంది. కాబట్టి మనకి ఏ భయం లేదు, ఆయన చూసుకుంటాడు. నమస్కారం.